Hi everyone, I'm Doctor Shekhar Ayal Samyudla. I'm consultant surgical oncologist and robotic surgeon in T X Group of Hospitals. So colorectal cancer అనేది ఈ మధ్యకాలంలో లాస్ట్ టూ త్రీ డెకేడ్స్ నుంచి చాలా పెరిగిపోయింది. దీనికి రీజన్స్ ఏంటంటే western life style, western diet habits. So వీటి వల్ల ఏంటంటే మనకి ఇండియన్ ఫుడ్స్ వల్ల కన్నా వెస్ట్రన్ ఫుడ్స్ వల్ల, రెడ్ మీట్ వల్ల కానీ లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కోలోరెక్టల్ క్యాన్సర్ పెరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఇంక్రీజ్ అయిపోయాయి. సో దీన్ని కోలోరెక్టల్ క్యాన్సర్స్లో ఏంటంటే కొన్ని టైప్ ఆఫ్ క్యాన్సర్స్లో హెరిడిటరీ, స్పోరడిక్ అని టూ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి కోలోరెక్టల్ క్యాన్సర్స్లో. వీటిల్లోని హెరిడిటరీని పక్కన పెట్టేస్తే స్పోరడిక్ అనేవి మంత్స్ నుంచి ఇయర్స్ లాంగ్ తీసుకుంటాయి. ఒక అర్లీ స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యి క్యాన్సర్ కింద టర్న్ అవ్వడానికి even ten years, twenty years వరకు కూడా పడుతుంది. సో అర్లీ ఫేజ్లో దీన్ని డిటెక్ట్ చేయగలిగితే, ఒక పాలిప్ కింద లేకపోతే అర్లీ చేంజెస్ కింద క్యాన్సర్ కింద ఉన్న స్టేజ్లో డిటెక్ట్ చేస్తే జస్ట్ ఆ సైట్ వరకు రిమూవ్ చేస్తే ఈవెన్ ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్తో కూడా మొత్తం క్లియర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎంత అర్లీగా కోలోరెక్టల్ క్యాన్సర్ని డిటెక్ట్ చేస్తే అంత అర్లీగా కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుంది. అండ్ మళ్ళీ వచ్చే ఛాన్స్ కానీ ఫర్దర్గా కీమోలు కానీ రేడియేషన్ కానీ టార్గెటెడ్ థెరపీలు కానీ ఇచ్చే అవకాశం అవసరం కూడా ఉండదు. సో రెగ్యులర్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కొలనోస్కోపీ చేయించుకుని అవసరమైతే దాని మీద పాలిప్స్ ఏమైనా డిటెక్ట్ అయితే వాటిని ఎండోస్కోపిక్ రిమూవల్ చేసి దాన్ని బయాప్సీ చేసుకోవడం కానీ, లేదు ఒకవేళ డిటెక్ట్ అయిందే మెలిగ్నెంట్గా డిటెక్ట్ అయితే దాన్ని డైరెక్ట్గా బయాప్సీ తీయడం కానీ చేసి అర్లీ ఫేజ్లో క్యాన్సర్ డిటెక్ట్ చేయడం అనేది ఆల్వేస్ బెస్ట్ ఆప్షన్. ఒకవేళ అర్లీ ఫేజ్లో డిటెక్ట్ అవ్వలేదు అంటే లేట్ ఫేజ్లో డిటెక్ట్ అయినా కంప్లీట్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది always suggestible. So that colorectal క్యాన్సర్లో survival rate కూడా స్టడీలీ ఇంక్రీజింగ్ నౌడేస్. సో ఇప్పుడు డిలే చేయకుండా ప్రాపర్ స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ని ఫాలో అయ్యి స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల we can save a lot of lives. For further information like this you can follow us. Thank you.